దేవునికి స్తోత్రం. దేవుని కృపలో మరొక పర్యాయం మీతో కలిసి వాక్య ధ్యానం చేసే భాగ్యము దేవుడిచ్చినందుకు దేవునికి వందనాలు. ఉదయకాల సమయంలో యోహాను సువార్త ఐదవ అధ్యాయంలో ఇలా రాయబడింది. యేసయ్య అన్నాడు, నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరని. యా, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరని. సహజంగా మానవ సహజ లక్షణం. ప్రారంభ దినాల్లో పేదరికంలో దీనస్థితిలో దేవుడి మీద ఆధారపడి దేవుని కృప కొరకు కనిపెట్టి దేవుని సహాయం కొరకు ఎదురు చూస్తూ ఉంటాం. ఆయన కృప చూపి ఆయన సహాయం చేసి ఆయన అవకాశాలు ఇచ్చి మనల్ని ఒక స్థితికి తీసుకొచ్చాక, ఒక స్థితిలో మనం నిలబెట్టిన తర్వాత ఆ పనిలో లేకపోతే ఆ వృత్తిలో లేకపోతే ఆ యొక్క ఆ స్థితిగతుల్లో మనం ముందుకు వెళ్తున్నప్పుడు ప్రారంభంలో ఉన్న మనసు మనకు దినాలు గడిచే కొలది ఉండదు. అంతో ఇంతో తెలుసో తెలియకో మన సామర్థ్యం మీద, మన శక్తి మీద, మన తలాంతుల మీద, మన ఎబిలిటీ మీద మనసు వెళ్ళిపోతూ ఉంటుంది. Because of మీ అనుకుంటాం. నన్ను బట్టి నేను ఈ స్థితిలో ఉన్నాను, నేను చాలా గొప్పోణ్ణి, నాకు చాలా పనులొచ్చు, నేను చాలా తెలివైనవాణ్ణి, నాకు అవకాశాలు ఉన్నాయి అని తెలుసు. దేవుని మీద ఉన్న మనసు తెలుసో తెలియకో సహజంగా మనుషులు మన మీదకి మనకు వచ్చేస్తుంది. దేవుడి మీద విశ్వాసం ఉంచాల్సిన మనము మన శక్తి సామర్థ్యాల మీద విశ్వాసం ఉంచుతాం. దేవుణ్ణి ఆధారం చేసుకోవాలి. యోహాను కీర్తనలు మూడు ఐదు ప్రకారం యెహోవాయే నాకు ఆధారం అని దావీదన్న మనము చివరికి మనలను మన శక్తి సామర్థ్యాలను మనం ఆధారం చేసుకుంటాం. అది మానవ సహజ లక్షణం. అందుకే ఎప్పటికప్పుడు వాక్యము చేత హెచ్చరింపబడాలి. దైవజనుడి సహవాసం నీకు కావాలి, వాక్యము కావాలి, మందిరం కావాలి. ఎందుకంటే నిన్ను హెచ్చరించడానికి, నిన్ను సరిచేయడానికి, నిన్ను దేవుడితో సమా సమాధానపరిచి దగ్గరగా పెరగడానికి సహాయం చేయడానికి సహవాసం చాలా అవసరం. దేవుని ప్రియబిడ్డలారా, పేతురు జీవిత ఇద్దరు జీవితాన్ని మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. ఒకటి పేతురు. పేతురు పుట్టుకతోటే జాలరి. పుట్టిన ప్రదేశం కూడా గలిలయ సముద్రం పక్కనే. తనకి చేపలు పట్టడం చాలా బాగొచ్చు. అంతేకాదు, పేతురికి పడవ ఉంది, సొంత పడవ ఉంది, సొంత వల కూడా ఉంది. అట్లాంటప్పుడు దేవుడు ఆయన పిలిచాడు, దేవుని కొరకు వాడి పడవ ఇచ్చాడు, తర్వాత వచ్చాడు, అన్ని వదులుకొని వచ్చాడు. లూకా సువార్త ఐదో అధ్యాయంలో అయితే దేవుడు చెప్పినప్పుడు విస్తారమైన చేపలు కూడా పట్టాడు అక్కడ. ఇప్పుడు యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయంకి వచ్చేసరికి యేసుక్రీస్తు ఆరోహణం అయిపోయాడు. ఆరోహణం అయినప్పుడు శిష్యులు చాలా భయంతో, మా భవిష్యత్తు ఏంటి, మా బ్రతుకేంటి, మేమేం చేయాలి అని విపరీతమైన భయంతో ఆందోళనలో ఉండగా పేతురు ఒక ధీమాకు వచ్చాడు. ఏంటా ధీమా చెప్పనా? ఇరవై ఒకటో అధ్యాయం తనతో పాటు మరొక ఆరుగురితో చెప్తున్నాడు. ఏమో బాబు, మీ సంగతి నాకు తెలియదు, నాకైతే పడవ ఉంది, నాకైతే వల ఉంది, నాకైతే చేపలు పట్టవచ్చు, సో నేను వెళ్ళిపోయి చేపలు పట్టుకొని బతుకుతాను అని తన శక్తి మీద, తన సామర్థ్యం మీద, తన అవకాశాల మీద నమ్మకం ఉంచిన వాడే దేవా నాకు సహాయం చేయి, దేవా నాకు తోడుండు, దేవా నన్ను బలపరచు అనే మాట ఇంత కూడా అనకుండా, దేవుణ్ణే లెక్క చేయకుండా, దేవుణ్ణి విడిచిపెట్టి దేవునికి వేరుగా ఉండి తెలిసిన ప్రదేశంలో వచ్చిన పనిలో వనరులుండి కూడా ఆ రాత్రి ఏమీ చేపలు పట్టలేకపోయాడని మనం చదువుతాం. కారణం దేవునికి వేరైపోయి. దేవుని బిడ్డ, నీ జీవితంలో కూడా దేవుడు నీకు ఆధిక్యత తలాంతులు ఇచ్చి, ఏదో ఒక నీకు పనిచ్చి, చదువిచ్చో, చదువు కాకపోతే పనిచ్చో, పని కాకపోతే ఇంకే వనరులు ఇచ్చో, ఏదో రీతిగా నిన్ను ఈరోజు ఈ స్థితిలో ఉంచాడు దేవుడు. వాటిని ఆధారం చేసుకొని దేవునికి వేరైపోయే ప్రయత్నం చేయకు. నాకేంటి అని మనసు రానీకు. ఆయనకు వేరుగుంటే నువ్వేమీ చేయలేవు. మరొక వ్యక్తి సంసోను. సంసోను జీవితాన్ని మీరు చదివితే సంసోను ఎన్ని కార్యాలు చేశాడు తెలుసా? సంసోను సింహాన్ని చీల్చేశాడు. న్యాయాధిపతుల గ్రంథం పద్నాలుగో అధ్యాయం నాలుగు ఐదు వచనాల్లో సింహాన్ని చీల్చేశాడు ఏమీ కాకుండా. సంసోను మూడు వందల నక్కలు పట్టుకొని రెండింటి కలిపి దివిటీలు కట్టి ఫిలిష్తీయుల గోధుమ పంటలు, ద్రాక్ష తోటలు, ఒలీవ తోటలు కాల్చేశాడు. న్యాయాధిపతులు పదిహేను అధ్యాయం నాలుగు ఐదు వచనాల్లో. సంసోను దగ్గర ఏ ఆయుధం కత్తి కూడా లేకపోయినా చిన్న గాడిద దవడ పచ్చెముక దొరికితే వెయ్యి మందిని చంపేశాడు. సంసోనుకి కట్టిన త్రాళ్లను ఏమీ కాకుండా తెంపేశాడు. అయితే పదహారో అధ్యాయం, న్యాయాధిపతులు పదహారో అధ్యాయంకి వచ్చేసరికి దేవుడు ఆయన్ని విడిచిపెట్టాక, దేవుడు ఆయన్ని వెడబాసినాక ఆయన అనుకున్నాడు, నాకేంటి, సింహాన్ని చీల్చాను, తాళ్ళు తెంపాను, నక్కలు పట్టుకున్నాను, వెయ్యి మందిని చంపాను, ఇదంత పని అనుకొని విరజిమ్ముదును అనుకొనెను. న్యాయాధిపతులు పదహారు ఇరవై. కానీ విరజమ్మలేకపోయాడు, బలహీనుడైపోయాడు, బందీ అయిపోయాడు, కండ్లు పీకుంచుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకు? దేవుడు ఆయనకు దూరం అయిపోయాడు, దేవుడు ఆయన విడిచిపెట్టాడు. దేవుణ్ణి విడిచిపెట్టేస్తే ఆయన నిన్ను విడిచిపెట్టేస్తాడు. బైబిల్ ఏముంది? నా యొద్దకు రండి, అప్పుడు నేను మీ యొద్దకు వస్తానని. నువ్వు వస్తే ఆయన వస్తాడు, నువ్వు ఇస్తే ఆయన ఇస్తాడు, నువ్వు ఆయన వెంబడిస్తే నిన్ను ఆయన గౌరవిస్తాడు, నువ్వు ఆయనకు దూరం అయిపోతే నీకు కూడా ఆయన దూరం అయిపోతాడు. సంసోను దేవుడు వేరుగా ఉండి విరజమ్మలేకపోయాడు. పేతురు దేవునికి వేరుగా ఉండి చేపలు పట్టలేకపోయాడు. దేవుని బిడ్డ, నేను నిన్ను హెచ్చరిస్తున్నాను. పేదరికంలో భక్తి చేస్తావు, దీనస్థితిలో భక్తి చేసావు, లేమిలో భక్తి చేసావు, ఎస్ వెరీ గుడ్. కానీ అప్పుడు కాదు, నువ్వు స్థిరపడ్డాక, నువ్వు బలపడ్డాక, నువ్వు ఆర్థికంగా స్థిరపడి, ఆర్థికంగా బలపడి, కుటుంబ పరంగా ఉన్నతమైన స్థితికి వచ్చాక, ఉద్యోగంలో కావచ్చు, పదవిలో కావచ్చు, ఉన్నతమైన స్థితికి వచ్చాక కూడా మొదట ఏ ప్రేమ దేవుని పట్ల కలిగి ఉన్నామో, ఏ విధేయత దేవుని పట్ల కలిగి ఉన్నామో, ఏ సమర్పణ దేవుని పట్ల కలిగి ఉన్నామో, ఏ రీతిగా ప్రార్థన చేసి ఉండేవాళ్ళమో ఒకసారి నీ మొదటి దినాన్ని జ్ఞాపకం చేసుకో. అందుకే అందుకే ప్రకటనలో దేవుడు సంఘాలతో అంటాడు, నీ మొదటి ప్రేమను జ్ఞాపకం చేసుకో, నీ మొదటి ప్రేమను విడిచిపెడితివి అంటాడు. దినాలు గడిచే కొలది నిర్లక్ష్యం అధికమైపోయి, నిర్లిప్తత నీలోకి వచ్చేసి, శక్తి సామర్థ్యాల మీద ఆధారమై చేసుకొని ఆయనకు వేరుగా ఉంటే, ఇగో పేతురు చేపలు పట్టలేకపోయాడు, సంసోను విరజమ్మలేకపోయాడు. నీ జీవితంలో కూడా ఒక చిన్న దెబ్బ తగిలితే, చిన్న ఆటంకం వస్తే, చిన్న వ్యతిరేకత వస్తే తట్టుకోవడం కష్టం ఆయనకు వేరుగా ఉండి. అందుకే ఆయనతో ఉందాం. యాకోబు ఏమన్నాడు? ఏమన్నాడు తెలుసా? నిన్ను విడువను దేవా, నిన్ను విడువను. యబ్బోకు రేవు దగ్గర అంటున్నాడు, నిన్ను విడిచి నేనేం బాగుపడ్డాను, నీకు దూరంగా ఉండి నేనేం బాగుపడ్డాను, నిన్ను విడువను నాయన, నిన్ను విడువను నాయన. వెళ్ళిపోతాను దేవుడు అంటుంటే వద్దు నాయన, నిన్ను విడిచిపెట్టు నాయన. ఆయన పట్టుకుందాం, ఆయన నత్తుకుందాం, ఆయనకు దూరంగా ఉండొద్దు. యేసే మన సకల ఆశీర్వాదాలకు కారణమని గుర్తెరిగి ఆయన వెంబడిద్దాం, ఆయన నత్తుకుందాం, ఆయనతో జీవిద్దాం. దేవుడు అట్టి భాగ్యం మనందరికీ ఇచ్చి బలపరిచి నడిపించును గాక. ఆమేన్.